ఏలూరు జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రం ద్వారకా తిరుమల చిన్న వెంకన్న సన్నిధికి శ్రీ తారా వారాహి లోక కళ్యాణార్థ సేవ భారత ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న పాదయాత్ర చేరుకుంది. అఖండ దీపం తలపై పెట్టుకుని ట్రస్ట్ చైర్మన్ అవినాష్ దేవి చంద్ర పాదయాత్ర చేసుకుంటూ ద్వారకా తిరుమల చేరుకున్నారు. కల్తీ ప్రసాద దోషులకు శిక్షలు వేయిద్దామంటూ పిఠాపురం నుంచి ఈ పాదయాత్ర ప్రారంభమైంది. పాపం పోవాలి అంటే నిత్యం అఖండ దీపం వెలగాలి అనే నినాదంతో పాదయాత్ర ముందుకు సాగుతోంది. ఇటీవల జరిగిన తిరుమల ప్రసాద కల్తీ విషయంలో మహాపాపం జరిగింది. పాపం పోవాలి అంటే ప్రతి ఒక్కరూ అఖండ దీపం వెలిగించాలని ట్రస్ట్ చైర్మన్ అవినాష్ దేవి చంద్ర కోరారు. నేడు పాదయాత్ర ద్వారకా తిరుమల నుంచి బయలుదేరి విజయవాడ దుర్గమ్మ సన్నిధికి చేరుకున్నట్లుగా ట్రస్ట్ నిర్వాహకులు తెలిపారు.
ఓం నమో వెంకటేశాయ. శ్రీ తారావారాహి లోక కళ్యాణార్థ సేవా భారత్ ట్రస్ట్ ఫౌండర్ అయిన అవినాష్ దేవిచంద్ర నిత్య అఖండ దీపం భారతదేశం పెట్టాలని చెప్పిన సంకల్పం ఎప్పుడో నిర్ణయించుకున్న సంకల్పం. కాకపోతే ఈ సంకల్పాన్ని జనవరిలో మొదలు పెడదామన్న సంకల్పాన్ని హఠాత్తుగా ఇప్పుడే ప్రారంభించాల్సిగా ప్రారంభించాల్సిందిగా నిర్ణయించుకున్నాం. ఈ జరిగే లడ్డు ఘటన కానీ, లేకపోతే ఈ యొక్క శిలాలు, కాళ్ళు, స్వామివారి పాదాలు, శిలాలు, విజయవాడ ఘటనలు కానీ, ఇవన్నీ ఘటనల మీద ఇమీడియట్గా ఈ అఖండ దీపం వెలిగితేనే పాపం, మహాపాపం ఇది, ఈ పాపం పోతుందని చెప్పి ఈ సంకల్పం శ్రీకారం చుట్టాము. ఈ పాదయాత్ర, మహాపాదయాత్ర అఖండ దీపంతో పిఠాపురం నుంచి మొదలైంది. పిఠాపురం నుంచి రాజానగరం, రాజమండ్రి, కొవ్వూరు, దేవరపల్లి, నల్లజర్ల మీదుగా చిన్న చిన్న తిరుపతి చేరుకోవడం జరిగింది. ఈ చిన్న తిరుపతిలో కూడా టెంపుల్ అధికారులు అంతా కూడా సాంప్రదాయం ప్రకారం, సనాతన ధర్మం ప్రకారం స్వామివారికి దర్శనం చేయించి అఖండ దీపాన్ని స్వామివారికి చూపించారు. మరి ఇక్కడి నుంచి రథం రాజా పంగిడిగూడెం, సానిగూడెం మీదుగా ఏలూరు, హనుమాన్ జంక్షన్, విజయవాడ చేరుకుంటుంది. కావున మా ట్రస్ట్ తరపు నుంచి నా నా పిలుపు, యావత్ భారత్ ప్రజలందరూ కూడా అఖండ దీపం వెలిగించండి. ఎందుకంటే అఖండ దీపం వెలిగితేనే మహాపాపం పోతుంది. తప్పులు తెలుసో తెలియకో చేస్తారు, కానీ ఇది పాపం, మహాపాపం. మనం కా మనం తెలిసి కూడా ఈ పాపానికి శ్రీకారం చుట్టడం అనేది చాలా తప్పికం ఇది. కావున పాపం పోవాలంటే దీపం వెలగాలి. మరియు ఒకటే నేను హెచ్చరిస్తున్నాను, ప్రళయానికి, పంచభూతాలకి ఎప్పుడైతే నిత్య దీపం, అఖండ దీపం, నిత్య ధూపదీప నైవేద్యాలు ఎప్పుడైతే అందుతాయో ప్రజలు కూడా సురక్షితంగా ఉంటారు. ఎప్పుడైతే దీపం అఖండంగా వెలుగుతుందో అప్పుడే ప్రజలంతా కూడా శాంతిగా ఉంట శాంతి ప్రజలుగా ఉంటారు. కావున అఖండ దీపం వెలిగించండి. ఈ అఖండ దీపము నిత్య నిత్య కళ్యాణం జరగకపోతే, ఇలాగే కొనసాగితే మాత్రం ముంచుకొచ్చిన ప్రళయం ఇంకా కరోనా కంటే డేంజరస్గా ముచ్చు మన భారతదేశానికి ఉందని హెచ్చరిస్తున్నాము. కావున ఇది అందరూ కూడా మనసులో పెట్టుకొని అందరూ కూడా ముందుకొచ్చి అఖండ దీపాన్ని వెలిగించండి. ఈ అఖండ దీపం వెలిగించడానికి పెద్ద అందరు పెద్ద విశేషం ఏమి కాదు. ఒక్క రూపాయి అందరూ మానవత్వంతో దేవుడి మీద భక్తి శ్రద్ధలతోటి మీ జేబులోంచి ఒక్క రూపాయి మీ యొక్క గ్రామంలో మీ యొక్క ఆ, వి- ఆ,